ఈరోజు నవరాత్రులు మొదలై నాలుగో రోజు కదండి. నాలుగో రోజు ప్రసాదం చేస్తున్నాను అమ్మవారికి. కేసరి బెల్లంతో చేస్తున్నాను కేసరి. ఈ నూకను బాగా ఏం చేసుకుందాం, మంచి వాసన వచ్చేదాకానే. నూక పచ్చి వాసన అంతా పోయిందండి. ఇప్పుడు ఈ నూకను ఒక గిన్నెలో వేసేసుకుందాము. నూక వేరే గిన్నెలో తీసాను. గ్లాసు నూక అయిందండి. గ్లాసున్నర వాటర్ వేసుకోవాలి. మరగాలి వాటర్. నీళ్ళు పెట్టాం కదండి, బెల్లం వేసేసుకుందాము. పావు కేజీ బెల్లం అండి ఒక గ్లాసు నూకకి. కొంచెం ఎల్లో ఫుడ్ కలర్ వేద్దామండి. బెల్లం అంతా కరిగి నీళ్ళు మరగాలి బాగానే. యాలకులు ఓ రెండు యాలకులు, లైట్గా చిటికెడు ఉప్పు అండి. ఉప్పు వేస్తే రుచి వస్తుంది ఏదన్నానే లైట్గాని. వాటర్ మరుగుతుందండి. ఇప్పుడు వేయించి పెట్టుకున్నాం కదా నూక వేసేసుకుందాము. దగ్గరికి అయిందండి. ఇప్పుడు నెయ్యి వేసుకుందాము. బాగా కలిపేసుకుందాము. ఇంకొంచెం వేసానండి నెయ్యి. నెయ్యి ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుంది. అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేసేద్దాము.
పైన జీడిపప్పు కిస్మిస్ వేసేసుకుందాం. నెయ్యి కూడా నేతిలో వేయించి పెట్టేశాను నేను. శరన్నవరాత్రి నాలుగో రోజు ప్రసాదం అండి. కేసరి చేసాను, ఉప్మా నూకతో కేసరి బెల్లం వేసి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియ తెలియపరచండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.